వెళ్తాం పెట్టినాం. వెళ్తాం పెట్టినాం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన రాష్ట్ర ప్రజలందరికీ, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ కూడా నాగుల చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాగేంద్రుడు ఆశీర్వాదంతో మన రాష్ట్రమే కాదు, తెలుగువారి కుటుంబాలన్నీ కూడా ఆనందంగా ఉండాలని, అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను. అంతేకాకుండా మన రాష్ట్ర అభివృద్ధిలో తెలుగు వాళ్ళందరూ కూడా భాగస్వాములు అవ్వాలని, రాష్ట్రాన్ని త్వరితగతిన అభివృద్ధి చెంద చెందేలాగా ఆ నాగేంద్ర స్వామి ఆశీర్వాదం ఇవ్వాలని మరొక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.